సరే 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 అయిపోయింది. కలు కలు చిన్న పాప కలుస్తుంది చూడు చూడు. హాయ్ ఫ్రెండ్స్ ఆన్ చేస్తురా? పడుతున్నాయా సెకండ్?
పడుతున్నాయి అంటే
చెప్తుంది చూడండి సిన్సియర్గా. శ్రేష్ఠ చూద్దాం ఎంత తెంపినావు? 3-4 తెంపినావా? కూర చేద్దామా? చేద్దామా? కూర చేద్దామా? కూరకు తెంపుతుంది, కూరకు తెంపుతున్నారు శ్రేష్ఠ.
గట్ల తెంపుతారు.
పాలకూరను తెంపుతున్నారు అనమాట వీళ్ళు.
ఈ బిడ్డ అలా ముడేస్తున్నది అమ్మ. ఏంటది?
అక్కడ చేను కూడా చూపి.
చేను కూడా చూపిస్తున్నా. ఆ పాడుపడ్డ భూమి కూడా వస్తుంది కజ్జాలం.
Friends, welcome back to our YouTube channel. మేము చేనుకు వచ్చినాం అనమాట కలవడానికి. దారాలు కట్టుడు అయిపోయింది, కలవడానికి వచ్చినాం ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. చిన్న పాప ఏం చేస్తున్నాము? అబ్బా అబ్బాయింది అబ్బు మమ్మీకి అబ్బాయిందాను అను. చేతికి దెబ్బ తాకింది ఫ్రెండ్స్ కలుస్తుంటే. చిన్న పాప అయిపోయింది చెప్పురా.
బాబు.
బాబునే చూస్తుంది మా చిన్న పాప.
మీరెలా?
ఎర్ర వద్దు కానీ గివ్వే పోయండి, గీ పుండిత్తలే.
ఎర్రనే బాగుంటది అమ్మ మంచిగా.
ఎర్రయి తీసుకురా మమ్మీ. ఇవన్నీ తోటకూర, పుండి కూర, పాలకూర అవన్నీ ఉన్నాయి. అవన్నీ పీకుతున్నాం అనమాట. ఇవన్నీ తోటకూర
అయితే కలుస్తున్నాం అనమాట. ఇంకా దారాలు అయితే 4-5 డేస్ అయితే కట్టినాం అనమాట. తర్వాత ఇక కలవడానికి వచ్చినాము. ఇంకా ఒకేసారి చేనులో పని అయితే అయిపోతుందని. అంటే ఇప్పుడు చెట్లు పెరుగుతున్నాయి కదా, ఇంకా కలుపు మొక్కలు అవన్నీ తీసేద్దామని అయితే తీసేస్తున్నాం అనమాట. ఇంకా ఇది సెకండ్ టైం అనమాట కలవడము. ఇంకా ఫస్ట్ టైం అయితే ఇంకా చిన్నగా ఉన్నప్పుడే కలిసినాం అనమాట టమాటా చెట్లు. సో అప్పుడైతే నేను వీడియో రికార్డ్ చేయలేదు, ఎందుకంటే నేను రాలేదనమాట. ఇంకా మా అత్తయ్య ఇంకా కూలీలను తీసుకొచ్చి అయితే కల్పించింది అనమాట. ఇది సెకండ్ టైము. ఇంకా చిన్న పాప అయితే ఇంకా ఎండలకు వచ్చేసింది. ఇంకా ఎంతసేపు కూర్చుంటుంది ఆమె అయితే. ఇంకా నా దగ్గరికి అయితే వచ్చిందనమాట. చెట్టు నీడ కూర్చొని బోర్ వచ్చినట్టుంది. ఇంకా దారాలు కట్టిన తర్వాత ఈ విధంగా అవుతుంది అనమాట. అన్ని కొమ్మలు అయితే పైకి లేపి కట్టినాము. ఇప్పుడు కలవడానికి అయితే చాలా ఈజీ ఉంటుంది అనమాట. టమాటా వెరైటీ సాహో 111 ఏదో ఉంది, నాకైతే ఐడియా లేదు. మా హస్బెండ్ అయితే తీసుకొచ్చిండు అనమాట. ఇంకా దీని పైకి ఇట్లా లేపి కట్టడాన్ని స్టెక్కింగ్ పద్ధతి అంటారంట. అయితే కొన్ని కొమ్మలు లూజ్ అయితే లేచి కడుతున్నాం అనమాట. కట్టి ఈ విధంగా అయితే కలుస్తున్నాము. చిన్న పాపకి చెట్టు దగ్గర కూర్చొని బోర్ వచ్చినట్టుంది. ఇంకా మా దగ్గరకు వచ్చి అయితే నిలబడింది అనమాట. ఇప్పుడు 5 అట్లా అవుతుంది కాబట్టి కొంచెం చల్లగా పడింది అనమాట. అసలు ఎండ అసలు కొట్టట్లేదు, ఎందుకంటే ఇంకా గాలి వస్తుంది కదా అడవిలో, అందుకోసమని. ఇంకా ఈ విధంగా అవుతుంది కట్టిన తర్వాత చేను మొత్తం.
చిన్న పాప హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను.
కలుస్తున్నాం ఫ్రెండ్స్. కాయలు అవుతున్నాయి, ఇదిగోండి కాయలు. మరే తీసుకురా, కలుద్దాం. తీసుకురాది, కలుతావా నువ్వు? కలు మరి. ఇటు ఉంది కలవరు, ఇగో ఇగో ఇటు కలవరు ఉంది, కలు. కాయలైనాయి అగో చెట్టుకు, కాయలైనాయి టమాటా కాయలు. చిన్న పాప కలుస్తుంది అంట చూడండి ఫ్రెండ్స్. కాయలైనాయి అగో చెట్టుకు. తెంపుతున్నావా? కాయలు తెంపొద్దే, తెంపింది రోజు చిన్న పాప. ఫైన్ వేయాలి చిన్న పాప మీద. కలువు కలువు కలవరాగా. అగో కాయలు తింటారా ఎవరన్నా? చిన్న పాప కాయలు తింటారా? కాయలు తింటారా చిన్నోడా? కలవవా? కలువు నాన్న. కలుస్తున్నావు నాన్న? కావు. ఏం చేస్తున్నావు నువ్వు? కాచుతున్నావా? అయితే కాచుతున్నావే. రెండు కర్వర్లతో కాలుస్తుందంట చూడు చిన్న పాప. ఎంత కాచుతున్నావు? రెండా? సరే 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 అయిపోయింది. కలు కలు. చిన్న పాప కాలుస్తుంది చూడు చూడు. అయిపోయింది.
దాంట్లో మాత్రం అవి కాలుస్తున్నాయి.
తాత అబ్బా అబ్బా అయ్యమ్మ అయ్యమ్మ తాత.
కలవడం అయితే ఇంకా లాస్ట్ మునుములో ఉన్నామన్నమాట. ఆ పక్కది నాదనమాట. ఇక్కడైతే చిన్న పాప దారాలను కొరుకుతుంది చూడండి. ఇంకా నాన్న అయితే నిల్చున్నమాట ఎత్తుకొని ఆమెని. ఇంకా 2 డేస్ అయితే కలిసినాము. ముందు రోజు అయితే ఇంకా 6 మెంబర్స్ అట్లా కలిసినాము. సెకండ్ రోజు అయితే ఇంకా ఇద్దరు అయితే వచ్చిరనమాట. అయిపోతుంది ఈ రోజు అయితే. ఇంకా ఇప్పుడు అయితే లాస్ట్ మునుములోనే నాకైతే కలవర తెగిందనమాట. చూసుకోకుండా అయితే చేతికి తెంపుకున్నా. అయితే లాస్ట్ రోజు లాస్ట్ మునుముకి ఇట్లా అయిందని బాధ అనిపించింది. ఇంకా ఇక్కడైతే ఇంకా చెప్పలేదనమాట మా మమ్మీకి అయితే. ఇక్కడైతే వాటర్ పడుతున్నాము. సో వేలికైతే బట్ట చుట్టుకున్నా. ఇంకా ఇప్పుడైతే తినడానికి కోసం వాటర్ తెచ్చుకున్నాము ఇంటి నుంచి. సో అవి వేడైపోయినాయి అని ఇంకా బోర్ వాటర్ అయితే పట్టుకున్నాము. చాలా చల్లగా ఉంటాయి ఇవైతే.
ఇంట్లో తింటుంటే తొట్ట చేత్తో తిన్నట్టు వస్తుంది. చిన్న పాప హాయ్ ఫ్రెండ్స్ అను. అనుడే ఆలస్యం. ఇక తింటున్నాం ఫ్రెండ్స్. చిన్న పాప తింటున్నావా? ఏం తింటున్నావు నువ్వు? ఏం తింటున్నావు చూపి. మ్యాగీ అను. మ్యాగీ తింటుందంటే మ్యాగీ.
నీళ్ళు ఈడ వస్తున్నాయి. శ్రేష్ట చేనుకి వచ్చింది అంగన్వాడికి పోయి చూడటం అయిపోయించాను. చిన్న పాప అక్కడ మొత్తం చేను వాళ్ళు గడ్డెత్తి వస్తారు. చిన్న పాప కలుస్తుంది చూడండి నాయన, ఎంత మంచిగా కలుస్తుందో వారు. శ్రేష్ఠ వచ్చింది స్కూల్ నుంచి. ఎందుకు వచ్చిన చేర్చు నువ్వు చేనుకి? చేతి కాలు కొట్టుకున్నావు. నేను ఇప్పటిదాకా చేతికి కొట్టుకున్నట్టు. ఇదిగోండి చేతికి ఆబైంది, కలిస్తే నా చేతికి ఆబైంది. చిన్న పాప అక్క కాచుతుంది చూడు, నువ్వు కూడా కలుస్తున్నావు. పోటీ పోటీతో కలుస్తున్నాం ఇద్దరు. పుండిత్తులు చల్లుతున్నాం. మసాలా ఎందుకు వేసుకొచ్చినవే?
ఉండి జల్దీ లేవుగా.
అవునా, మసాలా పుండిత్తులు మా నాన్న పుండిత్తులు చల్లుతుంది. సూపియవా ఏ నాయన? ఏంది నీకు మాస్ కావాలంట? పుండిత్తులు చల్లుతున్నారు ఇక్కడ. ఆమె మసాలా చల్లుతుంది మా మమ్మీ. ఇది పాలకూర, ఇక్కడ పుండి కూర, ఇది ఆవాల చెట్లు.
పోను
ఇక్కడ దారాలు కట్టేటివి ఉన్నాయి.
పోనే ఏడ
అక్కడ గడ్డెత్తి పోస్తుర్రు. చెప్తుంది చూడండి సిన్సియర్గా. శ్రేష్ఠ చూద్దాం ఎంత తెంపినావు? 3-4 తెంపినావా? కూర చేద్దామా?
చేద్దాం.
చేతమా కూర చేద్దామా? కూరకు తెంపుతుంది, కూరకు తెంపుతున్నది శ్రేష్ఠ.
గట్ల తెంపుతారు.
పాలకూరను తెంపుతున్నారు అనమాట ఇల్లు. చిన్న పాప శ్రేష్ఠ. చూద్దాం తెంపినవా? తెంపు తెంపు. ఈమె తెంపి తెంపి ఈడ చల్లుతున్నది చిన్న పాప. చిన్న పాప, ఓ చిన్న పాప, అక్కడ చూడు చిన్న పాప చూడు, ఎట్లా పాడేస్తున్నది చూడండి. తెచ్చి పాలకూర తెంపి తెంపి పాడేస్తున్నది. పాడేద్దు నానా, పాడేద్దే.
ఎక్కడ తుమ్మమ్మ
పెట్టేసిన అత్త పోతుంది. చూద్దాం దయ్యం చూద్దాం, భయపెట్టండి చిన్న పాప. చేతు దయమైందా? చేతు చేతు దయమైందంట.
పెట్టుకో. జరసేపు ఆ పూల తెప్పి చక్కగా ఆడిపిపోండి పిల్లలు. రండి.
దయమైంది అక్క. గడ్డెత్తిపోస్తున్నాం ఫ్రెండ్స్. చిన్న పాప శ్రేష్ట. ఇదిగోండి గడ్డి నేను ఎత్తిపోస్తున్నా ఇక్కడ గుళ్ళ.
ఇదంతా ఎత్తిపోయాలన్నమాట. అయితే టైం వచ్చేసి ఇంకా 6 అయింది. ఇంకా మా పని కూడా అయిపోయింది అనమాట, బయలుదేరుతున్నాము. సో ఇక్కడ చిన్న పాప అయితే ఇంకా పువ్వులు పట్టుకుని చూడండి, ఉల్లి పువ్వులు ఇవి వచ్చేసి. సో ఆటో వచ్చిందనమాట. ఈ విధంగా ఆటో ఇక్కడ ఆపి ఇంకా చేనులో నుంచి నడుచుకుంటూ అయితే లోపలికి వెళ్ళాలి. సో అక్కడ ఆటో రాదు కాబట్టి ఇక్కడికి లాస్ట్ అనమాట, ఇక్కడ అయితే ఎక్కుతున్నాము. సో మొత్తానికి వీడియో ఇది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తాము. Bye friends.